హాయ్ అండి, నెక్స్ట్ పార్ట్ రాక్షస ప్రేమ. నెక్స్ట్ డే వైషు త్వరగా ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. పెద్దగా ఉన్న బిల్డింగ్ చూసి షాక్గా నోరెళ్ళబెట్టింది. భయం భయంగా ఆఫీస్ లోపలికి వెళ్ళింది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇక్కడ అకౌంటెంట్ జాబ్ కోసం ఇంటర్వ్యూ జరుగుతుందని ఇంటర్వ్యూ జరుగుతుందని తెలిసి వచ్చాను అని అంటుంది. అప్పుడు ఆ రిసెప్షన్లో ఉన్న అమ్మాయి, అవును మేడం రండి, ఇక్కడే సెకండ్ ఫ్లోర్లో ఇంటర్వ్యూ అని అంటుంది. అప్పుడు వైషు ఓకే thank you అని అంటుంది. ఆ తర్వాత వైషు లిఫ్ట్ ద్వారా సెకండ్ ఫ్లోర్కి వెళ్తుంది. అక్కడ ఇంటర్వ్యూకి ఎవ్వరు ఉండరు. అది చూసి కొంచెం కంగారు పడిన తరువాత అక్కడ ఉన్న సీట్లో వెళ్ళి కూర్చుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్యూన్ వచ్చి, మేడం మేనేజర్ మిమ్మల్ని రమ్మంటున్నారు అని అంటాడు. అప్పుడు వైషు మేనేజర్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. అలాగే లోపలికి ఎస్ కమిన్ అనడంతో లోపలికి కూడా వెళ్తుంది. అప్పుడు మేనేజర్ గారు please come in please come in take your seat అని అంటారు. వైషు thank you sir. అప్పుడు మేనేజర్ గారు వైషుని ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేస్తారు. మొత్తంగా ఫోర్ రౌండ్స్ ఇంటర్వ్యూ చేసిన వైషుని you are selected అని మేనేజర్ గారు అంటారు. అప్పుడు వైషు చాలా హ్యాపీగా thank you so much అని అంటుంది. మేనేజర్ గారు ఇక్కడ వర్క్ చేయాలంటే అగ్రిమెంట్ పైన సైన్ చేయాలని చెప్తారు. అప్పుడు వైషు ఓకే సార్ అని అగ్రిమెంట్ తీసుకొని చదివి సైన్ చేస్తుంది. అందులో మెయిన్గా త్రీ ఇయర్స్ ఈ జాబ్ ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అని అగ్రిమెంట్లో ఉంటుంది. ఈ జాబ్ వదలను అని అగ్రిమెంట్లో ఆ కండిషన్కి ఒప్పుకొని కూడా వై వైషు సైన్ చేస్తుంది. ఆ రోజే అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇచ్చేస్తారు వైషుకి. వైషు వైషు చాలా హ్యాపీగా అపాయింట్మెంట్ లెటర్తో ఇంటికి వెళ్తుంది. నెక్స్ట్ డే ఆఫీస్కి జాయినింగ్ అని ఫ్యామిలీతో చాలా చాలా హ్యాపీగా చెప్తుంది. అంతా ఆ రోజు మొత్తం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తుంది. నెక్స్ట్ తర్వాత లేచి ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తుంది. ఫస్ట్ డే కొంచెం భయం వేసిన తర్వాత వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. ఆ తర్వాత ఒక్కొక్కరిగా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడుతూ ఉండగా కొంచెం కొంచెం కంఫర్టబుల్గా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇది అంతా సీసీ కెమెరాలో వరుణ్ చూస్తూ ఉంటాడు. కానీ వైషుని ఆ రోజు ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు. ఆ తర్వాత రోజు వైషు ఫస్ట్ ఆఫీస్ని చాలా ఫస్ట్ డే ఆఫీస్ వర్క్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఇంటికి వెళ్తుంది. నెక్స్ట్ డే లేచి చాలా హ్యాపీగా వర్క్కి రావాలని రెడీ త్వర త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంది. తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేస్తూ ఉంటే మేడం సిఇఓ సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని అంటాడు. అప్పుడు వైషు నన్న ఎందుకు అని కొంచెం కంగారు పడుతుంది. కానీ ప్యూన్ వెంటనే రూమ్ దగ్గరికి వెళుతుంది. Excuse me sir, may I come in అని అంటుంది. అప్పుడు సిఇఓ సార్ గారు ఎస్ కమిన్ అని అంటారు. డోర్ ఓపెన్ చేసిన ఓపెన్ చేసి చూసిన వైషు అక్కడున్న వరుణ్ణి చూసి మైండ్ మొత్తం బ్లాక్ అవుతుంది. Thank.